అందరికీ నమస్కారం. ఈరోజు మొట్టమొదటిగా 5 కోట్ల ప్రజలకి శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. అదేవిధంగా ఈరోజు మన గుంటకల్లో ఏపీఎస్ఆర్టీసీ బస్సు ప్రారంభోత్సవం, అదేవిధంగా గుంతకల్ నుంచి అనంతపూర్ 2 బస్సులు, మరి గుంతకల్ నుంచి తిరుపతి వరకు ఇంకొక బస్సు, దాదాపుగా రాష్ట్రంలో నూతన ఉత్తేజం వచ్చిందని చెప్పుకోవచ్చు. రాష్ట్రంలో దాదాపుగా 1500 బస్సులు ఈరోజు మన రాష్ట్రానికి కొత్త బస్సులు వచ్చామంటే అది ఏపీఎస్ఆర్టీసీ బస్ యాజమాన్యానికి, అదేవిధంగా మన ఆంధ్ర రాష్ట్రం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయనకే దక్కిందని చెప్పేసి నేను చెప్పగలను. అదేవిధంగా నూతన ఉత్తేజం అంటే స్టార్టింగ్లో నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన ముఖ్యమంత్రి ఉత్తేజం ఎలా ఉందో 2024లో ఉన్న ఆ రోజు ముఖ్యమంత్రి ఈరోజు ఆయన ఉత్తేజం కనబడుతుంది. ఎందుకంటే ఈ మాట చెప్పాలంటే రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి, ఒక ఎమ్మెల్యేలకైతేనేమి, ఒక మంత్రులకైతేనేమి, అన్ని విధాలుగా 24 అవర్స్ వాళ్ళకి పనిచేయండి, రాష్ట్ర ప్రజల కోసం పనిచేయండి, రాష్ట్ర ప్రజలు బాగుంటేనే మనం అందరం బాగుంటామనే విధంగా ఈరోజు నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన ఆశీర్వాదంతో ఈరోజు కొత్త నూతన ఉత్తేజం వచ్చిందని నేను చెప్పగలను. అదేవిధంగా మన రాష్ట్రానికి మరి మన జనసేన పవన్ అధ్యక్షుడు పవన్ గారు వారు కూడా మన డిప్యూటీ సీఎం ఆయన కూడా మన రాష్ట్రానికి ఎంతో ఇద్దరు కలయిక బ్రహ్మాండమైన కలయిక అని చెప్పచ్చు. అదేవిధంగా ఈ రాష్ట్రానికి కేంద్రంలో కూడా నరేంద్ర మోడీ పెద్ద అయిన సహకారాలు మన రాష్ట్రం వైపు ఎల్లవేళలా ఉంది. అన్ని విధాలుగా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసేదానికి మంచి అవకాశం ఉంది కాబట్టి ఈ మూడు పార్టీల కలయికనే ఈరోజు ఆంధ్ర రాష్ట్రానికి మరొక ఉత్తేజం వచ్చిందని చెప్పి చెప్పగలనని చెప్పి ఈ సందర్భంగా మనం చేసుకుంటూ ఈ ఏపీఎస్ఆర్టీసీ బస్సు ప్రయాణం సురక్షితంగా ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా మన రాష్ట్ర ప్రజలందరికీ పేరు పేరున అందరికీ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. ఈరోజు ఇదే పండుగ దినమున ఈ రాష్ట్ర ప్రజలకు కూడా, ఈ నియోజకవర్గం ప్రజలకు కూడా ఒక పండుగ వాతావరణంలాగా ఏపీఎస్ఆర్టీసీకి ఎన్డీఏ ప్రభుత్వం సుమారు ఇంచుమించుగా 1500 బస్సులు ఈ రాష్ట్రంలో ప్రవేశపెట్టడం జరిగింది. గత ప్రభుత్వంలో 5 ఏళ్లలో దుర్భిక్ష పరిస్థితి ఎలాగున్నదంటే ప్రజలకు రోడ్ల మీద ఎక్కడ పడితే అక్కడ ఆగిపోయే పరిస్థితి, మళ్ళా ఇంకో బస్సు కోసం ఎదురు చూసే పరిస్థితి ఉంటే ప్రభుత్వం వస్తానే వెంటనే ఎందుకు ఈ విధంగా జరుగుతుందని చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ముందు బస్సులు తీసుకోవాలని ప్రవేశపెట్టడం జరిగింది. ప్రజలకు మంచి సదుపాయాలు కల్పించి, అదేవిధంగా ఆర్టీసీని గతంలో ఏ విధంగా ఆర్టీసీ సొమ్ములు లీజుకు తీసుకొని వ్యాపారాలు చేయాలనుకున్నారు, కానీ ఆర్టీసీని అభివృద్ధి చేసే పరిస్థితులలో లేకోకుండా వైసీపీ ప్రభుత్వం గత 5 ఏళ్ళు చేసింది. ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వంలో అలా జరగదు. ఎందుకంటే అభివృద్ధి ప్రజలే ధ్యేయంగా చంద్రబాబు నాయుడు గారు ముందుకు తీసుకెళ్తున్నారు. ఒక్కసారిగా ఈ రాష్ట్ర చరిత్రలో ఇన్ని కొత్త బస్సులు తీసుకురావడం అంటే ఎలాంటి పరిస్థితి ఉందంటే ఒక్కసారి చూడండి. ప్రైవేటు వ్యవస్థ ముందుకు దూసుకుపోతుంటే దాంతో పోటీ పడే విధంగా కూడా ఏపీఎస్ఆర్టీసీని కూడా తయారు చేసే విధంగా, ఇది కూడా లాభాల బాటలో నడిపించే విధంగా చంద్రబాబు నాయుడు గారు చొరవ తీసుకొని, అదే విధంగా పోతే ఈ నియోజకవర్గంలో సస్యశ్యామలంగా నిన్నలే మొన్న వాటరు విడుదల గుత్తి చెరువుకు చేయడం జరిగింది. గతంలో ఇక్కడ వాటర్ ప్రాబ్లం ఎక్కువ ఉన్నది, కానీ ఈసారి మన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినాక, అదేవిధంగా జయరాం గారు ఎమ్మెల్యే అయినాక వాటర్ సమస్య కూడా లేకోకుండా సస్యశ్యామలంగా గుంతకల్ నియోజకవర్గం జరుగుతున్నదంటే, ఇదే విధంగా ఉమ్మడి అనంతపురం జిల్లాలో అంతా అన్ని చెరువులు అన్ని విధాలుగా అన్ని వంకలు వాగులు అన్ని నిండి మంచి జరుగుతూ ఉందంటే ఇది ప్రజలకు మేలు జరుగుతుంది. ఎన్డీఏ ప్రభుత్వం వలన జరగబోయే రోజుల్లో అన్ని మంచిగా జరుగుతాయి. త్వరలో మహిళలకు కూడా ఉచిత బస్సు ఏర్పాటు ప్రవేశపెడతారు. అది కూడా అంత జరుగుతూ ఉంది. అతి త్వరలో అది కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది.